ఆంధ్ర ప్రాంత ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు. శిక్షణ తరగతుల్లో నేర్చుకుంది ఇదేనా అని ఆయన నిలదీశారు. సినీ పరిశ్రమను చిన్నారెడ్డి తమిళనాడు నుంచి హైదరాబాదు నగరానికి తీసుకొచ్చారు. సినీ పరిశ్రమలో లక్షల మంది ఉపాధి పొందుతున్నారని, హైదరాబాద్ నగర ప్రజలు ప్రశాంతత కోరుకుంటున్నారని ఆయన తెలిపారు. ఇక నగర ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా మాట్లాడితే ఊరుకునేది లేదని మాధవరం కృష్ణారావు హెచ్చరించారు.
అయితే హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రజల మీద ఎమ్మెల్యేలు, మంత్రులు ఏ రకంగా మాట్లాడుతున్నారంటే ఈ రాష్ట్రము తెలంగాణ రాష్ట్రం 10 ఏళ్ళు అయింది. ఇప్పటి వరకు కూడా ఏ చిన్న సంఘటన జరగకుండా కేసీఆర్ నాయకత్వంలో హైదరాబాద్ ప్రజలను కంటిరెప్పలా కాపాడు. ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు రెచ్చిపోతా, మంత్రులు రెచ్చిపోతా ఉన్నారు. చిన్న సంఘటన అయితే ఆంధ్రలో వెళ్ళిపోండి అనే విధంగా భయంకరంగా ఒక ఎమ్మెల్యేలు మాట మన శిక్ష తరగతులు పెట్టిర్రు. మరి స్పీకర్ ఆధ్వర్యంలో శిక్ష తరగతులు పెట్టినప్పుడు ఇటువంటి భాష మాట్లాడొద్దు అన్నటువంటి ఆలోచన కూడా చెప్పాల్సిన అవసరం. బీజేపీ, కాంగ్రెస్ ఒకటి ఆ రోజున ఆ రకమైనటువంటి శిక్షణ తరగతి పెట్టి సాగదీస్తాం. ఇవాళ ఆందోళన తెలుపండి ఉండొద్దు అని ఒక లాయరు, ఒక అతను, అదేవిధంగా ఒక ఎమ్మెల్యే, అదే ఒక మంత్రి, నువ్వు ఏం కంట్రిబ్యూషన్ ఉన్నది సినిమా వాళ్ళది అన్నటువంటి మాటలు మాట్లాడడం నేను ఒకటే కోరుతా. ఇక్కడ హైదరాబాద్ నగరానికి సినిమా ఫీల్డ్ తెచ్చిందే చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి 1989లో. చాలా మంది తెలియదు. ఆయన అందరినీ చేసి హైదరాబాద్ నగరాన్ని రండి, తమిళనాడు నుంచి రండి అని చెప్పి హైదరాబాద్ నగరం సినిమా ఫీల్డ్ తేవడం వల్ల కొన్ని లక్షల మంది అలా సినిమా హీరోల కన్నా సినిమా కింద పనిచేసేటటువంటి యంత్రాంగం ఏందో కొన్ని లక్షల మంది హైదరాబాద్ నగరంలో వస్తా ఉన్నారు. అటువంటి వాళ్ళని పొమ్మనే అధికారం మీ ఎవడరాను అని అడుగుతా ఉన్నాను. మీ అధికారం ఇటువంటి మాటలు మాట్లాడితే బిడ్డ ఎవడైనా సరే ఇది హైదరాబాద్ లో తిరగని, హైదరాబాద్ ప్రాపర్ మాది, హైదరాబాద్ లో పతి పుట్టినటువంటి బిడ్డ ఇవాళ హైదరాబాద్ బిడ్డనే తప్ప ఇష్టం వచ్చినట్టు మాట్లాడి హైదరాబాద్ ప్రజలను మానభావాలను దెబ్బతీస్తే ఊకునే పరిస్థితి ఉండదు. అది ఎమ్మెల్యే గానీ, అది మా పార్టీ కానీ, కాంగ్రెస్ వాడు కానీ, ఎవడైనా సరే బీజేపీ కానీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మా ప్రాంత ప్రజలను ఎవడన్నా ఏమనంటే ఒక శాసనసభ్యునిగా హైదరాబాద్ లో తిరగని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మార్చుకోండి హైదరాబాద్ ప్రజలు.